Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ అనేది రన్నింగ్లో ఉంది కాబట్టి, అయితే మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి రుణమాఫీ డబ్బులు, అలాగే మనకు అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి 13,000, అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి 18,750 రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీరికి మాత్రం అయితే డబ్బులు అయితే పడవు, ఎవరికి పడవు దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోవాలంటే అక్కడ నుండి కూడా మీరు పథకానికి సంబంధించి చెక్ చేసుకోవచ్చండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి అయితే వచ్చేసిందండి. అయితే ఈ ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది కదా, సో మనకు ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు పథకాలు అనేది విడుదల చేశారో వీటికి సంబంధించినటువంటి సో ఏదైతే డబ్బులు ఉన్నాయో ఇంకా మాకు పడలేదు అని చెప్పేసి చాలామంది అయితే అప్సెట్ అయితే అవుతున్నారు. వాటికి సంబంధించి మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మన యొక్క ఎన్నికల కమిషన్ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అయితే ఇక్కడ మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్న మహిళలు వీళ్ళందరూ ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకుని ఎవరైతే ఎలిజిబుల్గా మనకు గుర్తింపబడి ఉంటారో వీళ్ళందరి ఖాతాలో డబ్బులు అయితే మనకు విడుదల చేశారు. విడుదల చేసినప్పటికీ మనకు 25% అయితే డబ్బులు అయితే పడ్డాయి. మిగిలిన 75% అయితే డబ్బులు అయితే పడలేదు. వీళ్ళందరికీ ఎప్పుడు పడితే దానికి సంబంధించి తెలియజేస్తాను. అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే Kapu, Velama, Kshatriya, Kamma, Vysya, Reddys, Muslims EBC caste certificate కలిగి ఉండి ఎవరైతే మనకు 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉంటారో వాళ్ళందరి ఖాతాలో 15,000 రూపాయలు ప్రభుత్వం అయితే వేస్తారు. అయితే ఈ డబ్బులకు సంబంధించి అలాగే మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఎవరైతే ఏప్రిల్ 4, 2019 నాటికి రుణాలను తీసుకొని సకాలంలో చెల్లిస్తూ ఉంటారో అలాంటి వాళ్లకు రుణమాఫీకి సంబంధించినటువంటి డబ్బులు మనకేంటంటే రుణమాఫీ ఏపీ ప్రభుత్వం అయితే 5 లక్షల రూపాయలు ఒక్కొక్క గ్రూప్కి చేస్తారన్నారు. కానీ సో మనకు విడతకు సంబంధించి గ్రూప్కి 1,25,000 అయితే పడతాయి. సో ఈ 1,25,000 పడితే కనుక మనకు ఒక్కొక్క మహిళకు 12,500 మ్యాక్సిమం అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే వాళ్ళు ఎంత అమౌంట్ అనేది తీసుకుని ఉంటారో దానికి సంబంధించి అయితే వేస్తారు. అలాగే మనకు జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి 13,000 రూపాయలు అనగా మనకు ఎవరైతే పిల్లలు మొదటి తరగతి నుండి 12వ తరగతి వరకు చదువుతుంటారో వీళ్ళందరి ఖాతాలో మనకు 15,000 రూపాయలు అయితే వేస్తారు. ఈ 15,000లో మనకు మరుగుదొడ్ల నిమిత్తం ఏంటంటే 2,000 లెస్ చేసుకొని 13,000 రూపాయలు మహిళ విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలు అయితే వేస్తారండి. అయితే ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి మనకేంటంటే డబ్బులు అయితే రాబోతున్నాయి. అయితే మనం చూసుకున్నట్లయితే రీసెంట్గా మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. ఈ డబ్బులనే మనకు 28 లక్షల మంది మహిళల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. సో విడుదల చేసినప్పటికీ మనకు 25% మెంబర్స్కి మాత్రమే పడ్డాయి. మిగిలినటువంటి 75 మెంబర్ 75% అయితే ఇంకా పడలేదని చెప్పి చెబుతున్నారు. అయితే ఇది మనకు ఎప్పుడు జమ చేయబోతున్నారు ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా, అలాగే అమ్మఒడికి సంబంధించి కూడా అయితే వేస్తారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి కూడా. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ పథకాలు అనేవి మనకేం కొత్తగా స్టార్ట్ చేసే పథకాలు కాదండి. ఇది ఆల్రెడీ మనకు స్టార్ట్ చేసి అమల్లో ఉన్నటువంటి పథకాలు. అయితే ఇక్కడ ఎన్నికల కమిషన్ ఏం చెప్తున్నారంటే మనకేంటంటే ఏవైతే పాత పథకాలు ఉంటాయో వీటిని యథావిధిగా అమలు చేసుకోవచ్చు. సో ఏదైతే కొత్త పథకాలు అంటే కొత్తగా పథకాన్ని స్టార్ట్ చేసి సో దానికి సంబంధించి కొత్తగా బడ్జెట్ అలాకెట్ చేయాలంటే కనుక తప్పనిసరిగా మనము ఎన్నికల కమిషన్ దగ్గర నుండి అంటే ఈసీ దగ్గర నుండి పర్మిషన్ అనేది తీసుకొని మనమైతే అమలు చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ పాత పథకాలే కాబట్టి దీనికి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ అనేది అలాకెట్ చేసేసారు కాబట్టి వీటికి సంబంధించి ఆటోమేటిక్గా మనము డబ్బులు అనేవి విడుదల చేసుకోవచ్చండి. అయితే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి కూడా ఏ ప్రభుత్వం ఏం చెప్తున్నారంటే ఇంకా డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది రెస్పాండ్ అవుతున్నారు కాబట్టి వీటికి సంబంధించి జగన్ గారే స్వయంగా చెప్పారు. అయితే డబ్బులు అయితే పడతాయి, ఒక 2 వీక్స్ వెయిట్ చేయండి. ఎందుకంటే మనకు రీసెంట్గా బ్యాంకులకు సంబంధించి సెలవులు అయితే వచ్చాయి. అలాగే ఈ కోడ్ కారణంగా ఏంటంటే డబ్బులు అనేవి డిలే అయ్యాయండి. సో వీటికి సంబంధించి డబ్బులు అయితే పడతాయండి. ఈసీ ఏంటంటే దీనికి సంబంధించి మనకేంటంటే స్ట్రిక్ట్గా అయితే నిలిపివేయరండి. అలాగే మనకు పక్క రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఏంటంటే మనకు అక్కడ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ కూడా రైతు బంధుకు సంబంధించి ఇది మనకు ఆల్రెడీ ఇది అమల్లో ఉన్న పథకమే కాబట్టి సో మీరు డబ్బులు అనేది విడుదల చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో కూడా అయితే మనకు పర్మిషన్ అయితే ఇచ్చారండి ఈసీ. అయితే మనకు ఎలక్షన్స్ రూల్స్ ఎక్కడున్నా ఒకటే కాబట్టి మనకు కూడా ఏంటంటే ఏపీ రాష్ట్రంలో కూడా ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తము, అమ్మ ఒడికి సంబంధించి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఆల్రెడీ అమలైన పథకాలే కాబట్టి ఆల్రెడీ అమౌంట్ విడుదల చేస్తున్నారు కాబట్టి వీటిని కూడా అయితే మనకైతే అమలు చేసే విధంగా అయితే ఇక్కడైతే మనకు రిలీజ్ అయితే ఇవ్వబోతున్నారండి. అయితే మనకేంటంటే ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి కూడా మనకేంటంటే 13,000 రూపాయలు దీనికి సంబంధించి లిస్ట్ అనేది రెడీ చేస్తున్నారు. అయితే మనకు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు ఏందనేది సో దీనికి సంబంధించి కూడా అయితే త్వరలో అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. అలాగే మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి అలాగే వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలకు సంబంధించి దీనికి సంబంధించి కూడా మీకు ఒక ఇక్కడ నోటిఫికేషన్ మీకు స్టిక్ చేస్తాను చూడండి. ఈ నోటిఫికేషన్లో మీరు చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ రైస్ కార్డులు, న్యూ పెన్షన్లు, చేయూత, ఈబీసీ నేస్తం అన్ని రకాల పథకాలకు సంబంధించి అన్ని సేవలు నిలిపివేయడం జరిగింది. దయచేసి వాలంటీర్లు అందరూ తదుపరి ఉత్తర్వులు జారీ చేసే వరకు లబ్ధిదారులను వేచి ఉండమని చెప్పగలరు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డులకు సంబంధించి, అలాగే న్యూ పెన్షన్స్ పెన్షన్లదారులకు సంబంధించి, చేయూతకు సంబంధించి, అలాగే ఈబీసీ నేస్తంకు సంబంధించి అన్ని రకాల పథకాలకు సంబంధించి ఎవరైతే కొత్తగా మళ్ళీ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీళ్ళందరికీ సంబంధించి టోటల్గా వెబ్సైట్స్ అంటే ఏవైతే అప్లై చేసుకోవడానికి సంబంధించిన వెబ్సైట్స్ అనేది క్లోజ్ చేసేసారండి. అయితే మీరు ఇక అప్లై చేసుకోలేరు. మళ్ళీ ప్రభుత్వం అయితే ఇదే ప్రభుత్వం వస్తే అప్లై చేసుకోవచ్చు, లేదంటే కనుక వేరే ప్రభుత్వం వస్తే వాళ్ళ తరహాలో వెబ్సైట్ అనేది రూపొందిస్తారు. సో అప్పుడు మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో వాళ్ళు చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి కూడా ఏంటంటే ఎవరైతే కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళకి మాత్రం ఇక ఛాన్స్ అయితే లేదు. మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మనకేంటంటే ఇక్కడ కొత్తవి ఏవైతే ఉన్నాయో వాటిని క్లోజ్ చేసేసారు. సో పాతవి ఆల్రెడీ విడుదల చేసినట్టు పడతాయి. సో మనం ఏం చేయాలంటే కొంచెం మనం పేషెన్సీగా వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో డబ్బులు పడలేదంటే మనం ఏం చేయలేము. పడిన వాళ్ళకి డబ్బులు అందుతాయి, లేదంటే కనుక మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. పడినప్పుడు మనం తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా అయితే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఈబీసీ నేస్తము, అలాగే నెక్స్ట్ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి, అమ్మఒడికి సంబంధించి, పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఆటంకం అనేది ఉండదండి. సో ఇదండి మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఈబీసీ నేస్తము, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు అమ్మఒడి రుణమాఫీకి సంబంధించి ఉన్నటువంటి అప్డేటు. అలాగే మనకి ఏంటంటే ఎన్నికల కమిషన్ ఈసీ ఏం చెప్పారంటే ఎక్కడా ప్రచార మాధ్యమాల్లో సో మీరు అనౌన్స్మెంట్ చేయకూడదు. అయితే ఏంటంటే మనము చెక్కులు, ఈ వైఎస్ఆర్ చెక్కులు పంపిణీ చేస్తున్నట్టుగా, సో వైఎస్ఆర్ డబ్బులు చేయూత డబ్బులు విడుదల చేస్తున్నట్టుగా ఎక్కడ పబ్లిసిటీ అనేది ఇవ్వకూడదు. రీసెంట్గా రిలీజ్ చేశారు, రీసెంట్గానే మనకు డబ్బులు అయితే రావాలి కాబట్టి మనకు ఈ ఆర్భాటాలు అనేది ఉండకుండా మనము డబ్బులు అయితే విడుదల చేసుకోవచ్చు అని చెప్పారు. సో దీని కారణం కూడా మనకు కొంచెం స్ట్రిక్ట్ అనేది ఉంటుంది కాబట్టి సో మనం కొంచెం వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీ వరకు తీసుకొని వస్తాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను friends. Thanks for watching this video. All the best.